నమస్తే, ప్రస్తుతం మనం మహాత్మా గాంధీ జ్యోతిరావు పూలే praja bhavan వద్ద ఉన్నాం. సో ఇక్కడ ఈ రోజు రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఉన్న రైతులు ఎవరైతే ఉన్నారో రైతులు కావచ్చు, రైతు సంఘాలు అన్ని కూడా బంద్ ఈ రోజు praja bhavan ముట్టడికి పిలుపునిస్తున్న నేపథ్యంలో సో ఈ రోజు ప్రస్తుతం మనం ఇక్కడ ఉన్నాం. అయితే ప్రజా మెయిన్ గా రైతుల డిమాండ్స్ ఏంటంటే వాళ్ళు రైతు రుణమాఫీ ఏదైతే చెప్పిందో ఈ ప్రభుత్వం కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలో వచ్చిన తర్వాత రెండు లక్షల రుణమాఫీ పంద్రాగస్టు కల్లా చేసేస్తామని చెప్పేసి చెప్పారు. సో ఇప్పుడు చాలా సందర్భాల్లో కూడా కాంగ్రెస్ పార్టీ చెప్తుంటూ వస్తుంది అంటే రైతు రుణమాఫీ కంప్లీట్ గా చేస్తామని చెప్పేసి. కానీ ఎక్స్క్లూజివ్ vahini tv ద్వారా మనం డైలీ మార్నింగ్ న్యూస్ కూడా పెడుతున్న నేపథ్యంలో సో మనకు తెలుస్తుంది అంటే ఎంతమంది రైతులకు ఇంకా రుణమాఫీ కాలేదు అని చెప్పేసి. సో ఈ నేపథ్యంలో మాకు ఇంకా రైతు రుణమాఫీ కాలేదు, అలాగే వర్షాకాలం కూడా కంప్లీట్ అవుతున్న నేపథ్యంలో రైతు భరోసా, సో రైతు బంధు ఏదైతే గత ప్రభుత్వం రైతు బంధు ఏదైతే తీసుకొచ్చిందో ఈ ప్రభుత్వం రైతు భరోసా పేరులో ప్రతి ఒక్క రైతులకు కూడా రైతు కుటుంబానికి కొన్ని డబ్బులు ఇస్తా అని చెప్పేసి చెప్పారు. సో ఆ డబ్బులు కూడా ఇప్పటివరకు ఇయ్యని నేపథ్యంలో సో రైతులందరూ కూడా సో ఈ రోజు ప్రజా రైతు సంఘాలు కావచ్చు, రైతు రైతులందరూ కూడా సో యావత్ రాష్ట్ర వ్యాప్తంగా కూడా అందరూ వచ్చి ఈ రోజు praja bhavan ముట్టడికి నిశ్చయించుకొని సో ఈరోజు ముట్టడి చేసే నేపథ్యంలో సో మనం చూస్తున్నాం ఇప్పుడు ప్రస్తుతం ఇక్కడ praja bhavan కూడా కంప్లీట్ గా పోలీస్ దిగ్బంధంలో ఉందని కూడా చెప్పుకోవచ్చు. ఎందుకంటే వీళ్ళు పిలుపు మేరకు అందరు ఎక్కడికక్కడ రైతులు కూడా రాష్ట్రాల రాష్ట్రాల వారికి రైతులు కావచ్చు, రైతు సంఘాలు కావచ్చు, వీళ్ళందరినీ కూడా రైతుల్ని ముందస్తు అరెస్టులు కూడా చేసిన నేపథ్యం మనం చూస్తాం. సో ఈ నేపథ్యంలో ఒకవేళ రైతులు కనుక సడన్ గా ఒకవేళ వస్తే ఏ దిశగా వస్తే ఆ దిశగా ఇక్కడ పోలీసు వ్యాన్లు కూడా ఏర్పాటు చేయడం జరిగింది. సో పోలీస్ వ్యాన్లు వచ్చిన రైతులు వచ్చినట్టే సో అక్కడ అరెస్ట్ చేస్తున్న అరెస్ట్ చేస్తున్న నేపథ్యం కూడా కనిపిస్తుంది. సో పోలీస్ వ్యాన్ కూడా కంప్లీట్ గా పోలీసులు అరెస్ట్ చేస్తున్నారు అక్కడ కావచ్చు. సో ఇక్కడ కూడా మీరు ఒక వ్యాన్ చూడొచ్చు. సో రైతులు ఎక్కడి నుంచి ఏ విధంగా వస్తున్నారు అని చెప్పి తెలుసుకొని ముందే అరెస్టులు ముందస్తు ఎక్కడెక్కడైతే ఊర్లకి ఊర్లకి వచ్చే రైతులు అయితే బస్ స్టాప్లలో దిగుతారు కాబట్టి సో బస్ స్టాప్లలో కూడా పోలీసు పోలీసు పోలీసులందరూ కూడా అక్కడ వేచి ఉన్నారు. సో వాళ్ళు ఒకవేళ రైతులు కనుక బస్సు దిగి వస్తారు, సో వాళ్ళు రైతుల లేదా కన్ఫర్మ్ చేస్తున్నారు, అక్కడ నుంచి అక్కడనే అరెస్ట్ చేస్తున్న పరిస్థితి కనిపిస్తారు. సో ఈ విధంగా అంటే కాంగ్రెస్ పార్టీ కంప్లీట్ గా చూసుకుంటే ఇటు ముప్పై వేల కోట్లతో రైతు రుణమాఫీ చేసినాం, అందరికి అందరు రైతులకు కూడా చేసాం. ఇంకొంతమంది రైతులకు టెక్నికల్ ప్రాబ్లమ్స్ ఉన్నాయి, అక్కడక్కడ గ్రీవెన్స్ కావచ్చు, లేకపోతే కుటుంబ నిర్ధారణ కావచ్చు, ఇవన్నీ చేస్తాను. సో వాళ్ళకి త్వరలోనే అవుతుంది అని చెప్పేసి చెప్తున్న పరిస్థితి. అయినా సరే ఇప్పటికీ చాలా మంది రైతులు కూడా ఆందోళన వ్యక్తం పడుతుంది ఆందోళన వ్యక్తం అవుతుంది. ఎందుకంటే మాకు రైతు రుణమాఫీ అవుతుందా లేదా, ఎందుకంటే చాలా మంది చాలా మంది రైతులు ఇంట్రెస్ట్ డబ్బులు కూడా అంటే ఇంట్రెస్ట్ కట్టే స్తోమత లేకున్నా సరే అప్పులు చేసి సో ఆ రెండు లక్షలు అయినా వస్తుంది ఏమో చెప్పి యాభై వేలు లక్ష రూపాయలు ఏవైతే ఉన్నాయో ఇంట్రెస్ట్ డబ్బులు ఏవైతే ఉన్నాయో సో ఆ ఇంట్రెస్ట్ డబ్బులు కూడా ముందే జమ చేసి బ్యాంకులో ఇప్పుడు అవి అప్పులు తీసుకొచ్చి ముందే జమ చేసారు. అయినా సరే ఇంకా రైతు రుణమాఫీ కాని పరిస్థితి కనిపిస్తుంది. అయితే ఈ నేపథ్యంలో రైతులందరూ తీవ్ర ఆందోళన వ్యక్తం చేస్తా ఉన్నారు. సో రైతులు కూడా చెప్తున్నారు అంటే కాంగ్రెస్ పార్టీ కూడా సుమారు అన్ని రైతు కుటుంబాలకు కూడా రైతు రుణమాఫీ చేసినామని చెప్పి చెప్తున్న పరిస్థితి. అయినా సరే చాలా మంది రైతులు కూడా vahini tv డైలీ ఏ ఛానల్ కూడా కవర్ చేస్తారు, కానీ vahini tv exclusive morning news లో స్పెషల్ రైతుల కోసం ఒక వేదిక ఏర్పాటు చేసి రైతులకు సంబంధించిన సమస్యలు కావచ్చు, రైతు రుణమాఫీకి సంబంధించిన అప్డేట్స్ కావచ్చు, రైతు సమస్యలకు సంబంధించి ఇన్ఫర్మేషన్ కూడా vahini tv ఇస్తున్న పరిస్థితి కనిపిస్తుంది. అయితే ఈ నేపథ్యంలో ఇది vahini tv కూడా డైలీ కొన్ని వందల కాల్స్ కూడా వస్తున్నాయి, వందల కాల్స్ అటెండ్ అవుతున్న పరిస్థితి కనిపిస్తుంది. అయితే ఈ నేపథ్యంలో రైతులందరూ కూడా అంటే ఇంకా ఇంత మందికి కూడా రైతు రుణమాఫీ కాలేదని చెప్పి చాలా పెద్ద ఎత్తున డౌట్ కూడా వస్తుంది. సో వాస్తవంగా కూడా చాలా మంది కాలేదు, ఎందుకంటే వాళ్ళు ఫోన్ చేసి సార్ మా ప్రాబ్లం ఏంది మా ప్రాబ్లం ఏంది అని చెప్పేసి రైతులు చెప్తా ఉన్న పరిస్థితి. సో ఈ నేపథ్యంలో రైతు సంఘాలన్నీ కూడా సో ఒకసారి ప్రభుత్వానికి తెలియాలంటే ప్రభుత్వం ఇంకా రైతు సమస్యలు కావచ్చు ఇలాంటి చాలా సమస్యలను పట్టించుకుంటా లేదు కాబట్టి సో ఈరోజు praja bhavan ముట్టడికి పిలుపునిచ్చిన నేపథ్యంలో సో ప్రభుత్వం తక్ష ప్రభుత్వం రాష్ట్ర ప్రభుత్వం కూడా తొందరలో అలర్ట్ అయ్యి సో ఎక్కడికక్కడ ముందస్తు అరెస్ట్ చేస్తా ఉంది. డిస్ట్రిక్ట్ల వారిగా కావచ్చు, ఊర్ల విలేజ్ల వారిగా కావచ్చు, సిటీల వారిగా కావచ్చు, సో ఇక్కడ ముందస్తులు అరెస్ట్ చేసి వాళ్ళందరినీ అరెస్ట్ చేసి జైలుకి పంపిస్తున్న పరిస్థితి కనిపిస్తుంది. సో ఈ నేపథ్యంలో ఈరోజు మన praja bhavan వచ్చినాం. సో ఇక్కడ కూడా ఒక్క రైతును కూడా వచ్చే పరిస్థితి కూడా కనిపిస్తలేదు. అంటే ఒక్క రైతును కూడా రానిచ్చే పరిస్థితి కనిపిస్తలేదు. వచ్చి కూడా అంటే ఇక్కడ నిరసన కూడా వ్యక్తం చేసేంత వీలు లేకుండా కూడా కంప్లీట్ గా పోలీస్ బందోబస్తుతో పోలీస్ ప్రహారీ ఇక్కడ కంప్లీట్ గా కాస్తుంది. సో ఇక్కడ రెండు వెహికల్స్ పెట్టుకున్నాను అండ్ అలాగే కొంచెం ముందు పోతే ముందు కూడా కొన్ని వెహికల్స్ ఉన్నాయి. సో ఈ విధంగా కంప్లీట్ గా రైతులు వచ్చే పరిస్థితి కూడా లేకుండా ఈ ప్రభుత్వం చేస్తుంది. అండ్ చాలా మంది రైతులు కూడా ఇంకా రైతు రుణమాఫీ కావచ్చు, రైతు బంధు కావచ్చు, రైతు భరోసా ఏదైతే పేర్లు పిలుస్తుందో ఆ భరోసా పేరు ఏవైతే ఉందో సో ఆ డబ్బులు కూడా ఇంకా జమ అయితలేదు అని చెప్పి రైతులు ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. అంటే వర్షాకాలం కూడా అయిపోతుంది, సో పంటలు కూడా చేతికి వస్తున్నాయి, అయినా ఇంకా కూడా రైతులకు సంబంధించి భరోసా డబ్బులు కూడా ఎవి కూడా ఇస్తలేరు అని చెప్పి రైతులు చాలా పెద్ద ఎత్తున ఆందోళన వ్యక్తం చేస్తారు. చాలా పెద్ద ఎత్తున ఒక కన్ఫ్యూజన్ లో కూడా ఉన్నారని కూడా మనం చెప్పుకోవచ్చు. సో ఈ నేపథ్యంలో ఇవే కాకుండా ఇంకా వేరే వేరే ఇతర ఇతర ఏదైతే పెన్షన్లు పెంచి ఇస్తాం, రెండు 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 వేలు పెన్షన్ పెంచి ఇస్తామని చెప్పి చెప్పారు. సో ఆ పెన్షన్ డబ్బులు కూడా పెంచి ఇవ్వట్లేదు అని చెప్పేసి నేను ఉస్మానియా యూనివర్సిటీ వేదిక కొంతమంది వికలాంగులు కూడా చెప్తున్న పరిస్థితి కనిపిస్తాను. సో ఈ విధంగా ఉందన్నమాట. సో చూద్దాం మనం ఇంకా ఎక్కడైనా సరే అంటే ఇప్పుడు ఈ బంద్ ఇంత పెద్ద బంద్ కూడా పిలుపునిస్తున్న నేపథ్యంలో సో రైతులు కూడా ఇక్కడ రానియకుండా కట్టడి చేస్తున్న పరిస్థితి కనిపిస్తుంది. అయితే ఎక్కడైనా సరే ప్రభుత్వం స్పందించి మిగిలిన రైతులు ఎవరైతే ఉన్నారో సో వాళ్ళకి రుణమాఫీ చేస్తుందా లేదా అని చెప్పి వెయిట్ చేయాలి. కానీ ఇక్కడ మాత్రం ప్రజాభవన్ దగ్గర మాత్రం సో రైతులు కూడా రానిచ్చే పరిస్థితి కూడా కనిపిస్తలేదు అనమాట. సో చూద్దాం చూద్దాం ఇంకా అప్డేట్స్ ఏ విధంగా ఉండబోతుంది. అంటే రైతులు ఇప్పటికైనా సరే ప్రభుత్వం స్పందించి రైతులకి రుణమాఫీ చేస్తుందా, రైతు భరోసా తక్షణం వేస్తుందా, లేక ఇంకా పెండింగ్ చేస్తుందా అని చెప్పేసి చూద్దాం. కానీ రైతులకు సంబంధించి రైతుల పక్షాన ఎల్లప్పుడూ vahini tv ఉంటుంది. vahini tv రైతులకు అందరికీ రుణమాఫీ జరిగే వరకు జరిపించుకునే వరకు కొట్లాడుతూనే ఉంటుంది. అంటే ఈ ఈ రోజు కూడా అంటే కొంతమంది రైతుల దగ్గర కూడా వెళ్ళే ప్రయత్నం కూడా vahini tv చేస్తా ఉన్న పరిస్థితి. సో ఇది ఇక్కడ ఉన్న ప్రజెంట్ అప్డేట్. వీడియో చేయాలి సాయి ద్వారా Rana Pratap reporting for Vahini T V from Hyderabad.